ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఘనుడును రక్షకుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన పూజింపదగిన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మీరంతా బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? గత రాత్రి దేవుడు చక్కని విశ్రాంతిని మనకు అనుగ్రహించారు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇయ్యబడును అని లేఖనాలు స్పష్టీకరిస్తున్నాయి. మన దేవుడు ఎంత మంచివాడంటే ఆయనలో మనం నిలిచి ఉన్నప్పుడు మనకి ఏది ఇష్టమో అడిగితే అది మనకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఈరోజు బహుశా నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ప్రతికూలతలు నీ జీవితంలో ఉన్నాయేమో. వాటి నుండి ఎవరు నన్ను విడిపిస్తారు అన్న ప్రశ్న నీలో ఉంటే లేఖనాల నుంచి దేవుడు నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేకమైన వాగ్దానాలు పొందుపరచబడి ఉన్నాయి. అవి దేవుడు మానవాళికి, అనగా ఆయన అంగీకరించిన వారికి, రక్షణ పొందిన వారికి ఉచితంగా అనుగ్రహిస్తున్న వాగ్దానాలు అనేకములు లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈ వాగ్దానాలు మనం ధ్యానం చేయడం వలన దేవుని యొక్క మహిమోన్నతమైన అనుభవాలను అర్థం చేసుకోవడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తన గ్రంథం 81వ కీర్తన 7వ వచనాన్ని చదువుకుందాం. Psalm 81 and verse 7. ఆపత్కాలమునందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగుచోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని. ఈ మాటలు మనం గమనిద్దాం. ఆపత్కాలమందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. ఆపద సమయాలు జీవితంలోకి రావచ్చు. అన్ని పరిస్థితులు బాగున్నాయి అనుకున్న సమయంలోనే ఏదో ఒక అనారోగ్యం నీ మీదకి రావచ్చు. లేదా అన్ని పరిస్థితులు బాగున్నాయి అనుకున్నప్పుడే ఒక ఆర్థిక సంబంధమైన అవసరత నీ జీవితంలోకి రావచ్చు. అన్నీ బాగున్నాయి అనుకున్న పరిస్థితుల్లోనే నీ అనుకున్న వాళ్ళు చాలామంది నీకు దూరం అయిపోవచ్చు. లేదా నీ మీద చెడ్డగా మాట్లాడచ్చు, నిందలు వేయచ్చు. అటువంటి స్థితుల్లో ఆపద సమయంలో కృంగిపోయినప్పుడు అని బైబిల్లో లేదు, ఆపద సమయంలో చింతపడినప్పుడు అని బైబిల్లో లేదు. కానీ ఆపత్కాలమందు నీవు మొర్ర పెట్టినప్పుడు అంటే ఎవరికి మొర్ర పెట్టాలి? ఎవరి దగ్గర పరిగెత్తాలి? సర్వసాధారణంగా జీవితంలో ఏదైనా సమస్య రాగానే ఈ సమస్య నుండి నన్ను ఎవరు బయట వేయగలరు లేదా ఎవరు విడిపించగలరని ఎవరి దగ్గరకో వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే మానవ ప్రయత్నాల కన్నా ముందు దేవుని పాదాల దగ్గరికి రాగలిగితే, నీ సమస్యను అర్థం చేసుకునే దేవుడు, నీ నిట్టూర్పును అర్థం చేసుకునే దేవుడు, నీ బాధను గుర్తించే దేవుని పాదాల దగ్గర నువ్వు రాగలిగితే ఆయన నీకు విడుదల దయచేస్తాడు. విడిపిస్తాను అని వాగ్దానం చేశాడు కదా, విడిపించే దేవుడు ఆయన. అనేక మంది జీవితాల్లో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక మంది క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని అంగీకరించి యేసు ప్రభు మార్గంలో నడుస్తున్నారు. గొప్ప ఉజ్జీవాన్ని చాలామంది అనుభవిస్తున్నారు. వారిలో చాలామంది ఇచ్చే సాక్ష్యాలు ఏంటంటే, ఎస్, ఆపద వచ్చినప్పుడు మేము మొర్రపెట్టినప్పుడు దేవుడు మాకు విడుదల ఇచ్చాడని.
హడ్సన్ టేలర్ అనే దేవుని సేవకుడు ఆయన సముద్ర ప్రయాణం చేస్తున్నప్పుడు పూర్వదినాల్లో తెరచాప పడవలు ఉండేవి. వాటిల్లో ప్రయాణం చేస్తుంటే ఆ మధ్యలోకి వచ్చేసరికి గాలి నిలిచిపోయింది. నావికులు చెబుతూ ఉంటారు, అలాంటి సిచ్యువేషన్ కనుక వస్తే ఒక వారం రోజుల వరకు కూడా మరలా పడవ నడిపించడానికి అవకాశం ఉండదని, ఆ గాలి విసరదట. ఆ సందర్భంలో హడ్సన్ టేలర్ అన్నాడు, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు వెళ్ళి తెరచాపలు ఎత్తు అన్నాడు. కెప్టెన్ నమ్మలేదు, కానీ దేవుని సేవకుడు అతన్ని పంపించాడు మరలా, నేను ప్రే చేస్తాను, నా దేవుడు అద్భుతం చేస్తాడని. వారం రోజుల వరకు కూడా పడవ నడవని స్థితిలో, అలాంటి పరిస్థితిలో ఉండిపోవలసిన వారు దైవజనుడు ప్రార్థన చేయగానే వెంటనే దేవుడు గాలిని పంపించాడట. అద్భుతం జరిగినట్టుగా హడ్సన్ టేలర్ తన జీవితంలో ఈ అంశాన్ని రాసుకుంటూ వచ్చారు. ఇది మాట్లాడుకోవడానికి చిన్నగానే అనిపించచ్చేమో కానీ ఆ పర్టికులర్ టైంలో దేవుడు చేసిన గొప్ప మేలు హడ్సన్ టేలర్ అనుభవించాడు. నీ జీవితంలో ఆపద వచ్చినప్పుడు నువ్వు దేవుని వైపు చూడగలవా? ప్రతికూల పరిస్థితులన్నీ వచ్చినప్పుడు ఇంకెక్కడ నీకు సహాయం దొరకదు, ఎవ్వరు నీకు సహాయం చేయడానికి లేరన్న పరిస్థితిలో నువ్వు దేవుని వైపు చూడగలిగితే ఆయన నీకు సహాయం చేయగలరు, ఆయన నిన్ను విడిపించగలరు ఆపత్కాలంలో నీవు మొర్రపెట్టినప్పుడు.